జగన్ పాలనలో రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై కనీ విని ఎరుగనన్ని దాడులు జరుగుతున్నాయి. శ్రీరాముడి విగ్రహం తల నరికేశారు. లక్ష్మీ నరసింహస్వామివారి రథాన్ని తగలబెట్టేశారు. దుర్గమ్మ వెండి రథంలోని సింహాలను మాయం చేశారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి రథానికి నిప్పంటించేశారు. సీతమ్మ తల్లి విగ్రహ విధ్వంసానికి తెగబడ్డారు. గోవిందరాజుల స్వామివారి ఆలయంలో దోపిడీకి యత్నించారు. పదుల సంఖ్యలో ఆలయాలను తవ్వేశారు. వందల సంఖ్యలో దేవతా ప్రతిమలను ధ్వంసం చేసేశారు. హుండీలు కొల్లగొట్టారు. ఆభరణాలు దోచుకెళ్లారు. తాజాగా అమరేశ్వర ఆలయంలో హుండీ పగలగొట్టి నగదు దోచుకెళ్లారు. ఇలా ఒకటా రెండా దేవాలయాలపై దుశ్చర్యలకు అంతే లేకుండా పోతుంది. కానీ జగన్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకుండా చూసి చూడనట్లు వదిలేస్తోంది.
ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక మాస్టర్ డెవలప్మెంట్ ప్లాన్ ప్రపోజ్ చేస్తా ఉన్నాం. అన్నవరం నుంచి జంగారెడ్డిగూడెం మధ్యాంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దాకా దాదాపు ఇరవై ఎనిమిదికి పైగా క్షేత్రాలని ఆధ్యాత్మిక పర్యాటక రూట్ లాగా దీన్ని చేస్తే ఆధ్యాత్మిక పర్యాటక రంగం ఎంత అభివృద్ధి అవుతుంది. భక్తులు వెళ్తారు, పది మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి, కొట్లు పెట్టుకోవచ్చు, బోల్డంత మంది టూరిజం డెవలప్ అవుద్ది, టూర్ గైడ్స్ అవసరం అవుద్ది, హోటల్స్ అవసరం అవుతాయి. అందుకని భవిష్యత్తులో మన ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన ఈ మాస్టర్ ప్లాన్ లో ఇదొకటి.